ఫ్రెండ్స్ అందరు బాగున్నారండి. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నా నేను. ఈ రెసిపీ ఎలా చేస్తారనేది మీకు ఫుల్ లింక్ చేస్తున్నాను, ఫుల్ వీడియో. ఫస్ట్ నీట్గా చికెన్ కడిగేసుకుంటున్నా నేను. ఇవన్నీ క్లీన్ చేసుకున్నది ఇలా గిన్నెలో పెట్టేసుకుంటున్నా చికెను. ఇది దగ్గర దగ్గర కేజీన్నర చికెన్ అనమాట. ఇది మొత్తం ఫ్రై చేయడానికే ఈరోజు నేను స్పెషల్గా చేస్తున్నా చికెను.
స్టార్ట్.
ఇదిగోండి స్టవ్ వెలిగించేస్తున్నా. ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఫస్ట్ ఇది ఉడకబెట్టుకోవాలి బాగా. ఇది ఉడికే లోపల మనం దీని ఇది ఉడికే లోపల మనం దీనికి కావాల్సిన మసాలా ఏంటనేది రెడీ చేసుకున్నాం. దీని మీద మూత పెట్టేస్తున్నా, చక్కగా నీట్గా ఉడికిపోయిద్ది. దీనికి కావాల్సిన మసాలా ఏంటనేది మీకు చూపిస్తా. ధనియాలు, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చెక్క, ఇదిగోండి లవంగాయలు, యాలకులు, కావాల్సిన ఎండుమిరకాయలు మనం కారం తగ్గట్టుగా వేసుకుంటాం అనమాట. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాం. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి కూర అయితే ఉడుకుతుంది చక్కగా. ఈ నీసు నీరంతా మగ్గిపోద్ది కదా, ఆ లోపల ఈ మసాలా అంతా రెడీ చేసేసుకుంటా నేను. మొత్తం మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుందాం పొడిని. సగం నలిగిన తర్వాత ఇదిగోండి ఎల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. సగం పైన ఉడికిపోయింది కదా, ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నాను దీనికి సరిపడా. దీనిలోనే మగ్గబెట్టేస్తాను నేను ఎప్పుడూ కూడా, చాలా బాగుంటుంది. చక్కగా ఉడుకుతుంది అనమాట. ఈ అల్లం పేస్ట్ కూడా దీనికి పట్టేస్తే బాగుంటుంది. ఈ నీసు మీరంతా మగ్గిపోయిద్ది అనమాట. ఇదిగోండి చక్కగా దగ్గరికి అయిపోయింది అనమాట. నీసు నీళ్ళు కూడా చక్కగా ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసి పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇది వేసుకున్నాను అనమాట. దీనికి సరిపడా నూనె పోసుకుంటాను. కొంచెం ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది.
ఆయిల్ వేడెక్కింది కదా, కరేపాకు వేస్తున్నా ఫస్ట్. కరేపాకు వేగిన తర్వాత దీనిలో ఆల్రెడీ ఉప్పు పసుపు అన్నీ వేసేసుకున్నాం కదా, ఈ చికెన్ కాడ వేసేస్తున్నా. అసలు నోరేం బాగోలేనప్పుడు కొంచెం పులుసుగా కాకుండా ఫ్రైగా తినాలి అన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా ఇలా వేసుకున్నా తొందరగానే వేగిపోద్ది ఇది కాడ, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉడికింది కదా ఇది చికెను. చక్కగా ఈ మసాలా అది చక్కగా చికెన్ వేగిపోయింది కదా, ఇదిగోండి ఈ మసాలా వేసేస్తున్నా. చక్కగా మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇది. దీనికి సరిపడా వేసేసుకున్నా, కొంచెం మిగిలింది నాకు ఆల్రెడీ. ఇదిగోండి చక్కగా వేగిపోయింది ఇది. కొంచెం కొత్తిమీరను కొంచెం కరివేపాకు వేసి దించేద్దాం. ఇదిగోండి మొత్తం చక్కగా అయిపోయింది. చక్కగా కొత్తిమీర వేసుకొని ఆపేద్దాం. టేస్ట్ చూస్తాను ఎలా ఉందనేది. అస్సలు స్మెల్ అయితే ఎలా వస్తుంది తెలుసా అండి.
మమ్మీ ఏంటి స్పెషల్ చేసు?
ఒక సిస్టరు ప్రెగ్నెంట్ అంటమ్మా, తను చికెన్ ఫ్రై ఎలా చేస్తారక్క అని అడిగిందమ్మా.
సూపర్ ఉంది ఫ్రెండ్స్,
తన కోసం చేసా. ఎలా ఉంది మా చికెన్?
సూపర్ ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఛానల్
Bye friends.
please subscribe.